Hi, good evening to everyone. Welcome to Equidius Research. ఈ రోజు మార్కెట్ క్లోజింగ్ కి స్వాగతం. సో మార్కెట్స్ లో మనం గమనిస్తే మాత్రం ఒక గ్యాప్ డౌన్ ఓపెన్ అవ్వడం, సేమ్ మళ్ళీ ఒక టైట్ రేంజ్ లో ట్రేడ్ అవ్వడం. సో కొంతకాలం నుంచి ఇదే గమనిస్తున్నాం. సో ఆల్మోస్ట్ ఆల్ 3-4 డేస్ నుంచి మనకి ఏదైతే నెగిటివ్ ట్రేడ్ ఉందో, సో అది దానికి బుల్స్ భిన్నంగా బౌన్స్ బ్యాక్ అని చెప్పొచ్చు. ఇది ఒక షార్ట్ కవరింగ్ అనుకోవచ్చు, because of expiry factor కూడా అనుకోవచ్చు. సో మనకి ఈ రోజు మార్కెట్ చూసుకుంటే మాత్రం బోత్ ఇండిసెస్ లైక్ Nifty కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ, Nifty చూస్తే 24,464 దగ్గర ఓపెన్ అయింది, అరౌండ్ 110 పాయింట్స్ గ్యాప్ డౌన్తో. అలాగే బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే 55,215 దగ్గర ఓపెన్ అయింది, అరౌండ్ 195 పాయింట్స్ గ్యాప్ డౌన్తో. ఎందుకు అంటే ట్రంప్ టారిఫ్స్ అనేది విధించాడు ఇండియా పైన. సో మనకి 7th August రోజున 25% అండ్ అక్కడ నుంచి ఇంకో 20 డేస్ గ్యాప్ తీసుకొని ఇంకో 25% అదనపుగా విధిస్తున్నా అని చెప్పి మన వెల్లబడింతో అరౌండ్ 50%. అంటే స్లో స్లోగా మనకి మార్కెట్స్లో ట్రంప్ వాదనల్ని డిస్కౌంట్ చేస్తుంది మార్కెట్. సో అది క్లియర్గా మనకి కనబడుతుంది. సో ఈ రోజు ఏదైతే ప్లే జరిగిందో అది ప్యూర్లీ ఎక్స్పైరీ ప్లే అని చెప్పొచ్చు. అలాగే మార్కెట్స్ ఏదైతే ఉందో, సో మనకి షార్ట్ ఎవరైతే ఉన్నారో సో దానికి ఒక పుల్ బ్యాక్ ర్యాలీ, దాని షార్ట్ కవరింగ్ ర్యాలీ అని చెప్తారు అన్నట్టు టెక్నికల్ పర్స్పెక్టివ్ ప్రకారం. సో ఈరోజు ఎక్స్పైరీ ఫ్యాక్టర్ ఏముందంటే గమనిస్తే మాత్రం మార్నింగ్ చూసుకుంటే 24,500 కాల్ అండ్ 24,600 పుట్, ఈ ఇద్దరి మధ్యలోనే మనకి ఎక్స్పైరీ ఫ్యాక్టర్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. 24,500 కాల్ చూసుకుంటే మాత్రం 80 రూపీస్ నుంచి ఎండ్ ఆఫ్ the డేకి మళ్ళీ జీరో అవ్వడం మనం గమనించాం. అలాగే మనకి 24,400 పుట్ ఏదైతే ఉందో అరౌండ్ మార్నింగ్ 73 రూపీస్ ఉండే, అది కూడా జీరో. అంటే ఎక్స్పైరీ ఫ్యాక్టర్ చూసుకుంటే మాత్రం 24,500 నుంచి 24,400. సో ఈ 100 పాయింట్స్ అబ్రేషన్స్లోనే కాల్స్ పుట్స్ రైడ్ అప్ అయ్యాయి, అక్కడే మనకి వైండ్ అయ్యాయని క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో ఈ రోజు చూసుకుంటే మాత్రం మనకి ఈ సెక్టర్ ఆ సెక్టర్ అంటూ లేదు, ప్రతి సెక్టర్ రెడ్లో ట్రేడ్ అయింది మార్నింగ్ చూసుకుంటే. బట్ దాని తోడుగా మనకి హెవీగా పడ్డ సెక్టార్స్ చూసుకుంటే like auto, oil and gas, metals, power, telecom, realty space లాంటి స్టాక్స్ చూసుకుంటే మాత్రం లిటిల్ బిట్, సో అరౌండ్ ఒక 1% కాకుండా 0.5% వరకు డౌన్ సైడ్ లో డ్రాగ్ అని చెప్పుకోవచ్చు. సో ఆటో స్పేస్ లో చూసుకుంటే మాత్రం మనకి Hero Motor Corp, Bharat Forge, TVS Motors, Bosch Limited లాంటి స్టాక్స్ లో లాభాలు ట్రేడ్ అయిన గమనించాం. అలాగే నష్టాలు చూసుకుంటే మాత్రం Motherson Sumi, Tata Motors, MRF, Ashok Leyland లాంటి స్టాక్స్ లో ఈరోజు నష్టాలు ట్రేడ్ అవడం మనం గమనించాం. అలాగే ఆయిల్ అండ్ గ్యాస్ లో చూసుకుంటే పెట్రోనెట్, ఐజీఎల్ లాంటి స్టాక్స్ లో ఈరోజు లాభాలు ట్రేడ్ అవడం మనం గమనించాం. నష్టాల్లో చూసుకుంటే మాత్రం BPCL, IGL, IOC, Reliance లాంటి స్టాక్స్ లో ఈ రోజు నష్టాలు ట్రేడ్ అవడం మనం గమనించాం. మెటల్ స్పేస్ చూసుకుంటే మాత్రం Jindal Steel, JSW Steel, Tata Steel, Zinca లాంటి స్టాక్స్ లో ఈరోజు లాభాలు ట్రేడ్ అయినాయి. నష్టాలు చూసుకుంటే మాత్రం Adani Enterprises, Ind Copper, JSL, NMDC లాంటి స్టాక్స్ లో ఈరోజు నష్టాలు ట్రేడ్ అవడం మనం గమనించాం. రియాలిటీ స్పేస్ కూడా సేమ్ తనిహాలోనే ట్రేడ్ అయిన అనంత రాజ్, ఓబి రియాలిటీ లాంటి స్టాక్స్ లోనే లాభాల్లో ట్రేడ్ అయ్యాయి. రెస్ట్ ఆఫ్ స్టాక్స్ చూసుకుంటే మాత్రం లైక్ రైమాండ్స్ కానీ, డిఎల్ఎఫ్ కానీ, గోద్రేజ్ ప్రాపర్టీ, శోభ, DLF కూడా అరౌండ్ 200 DMA bar value ఏదైతే ఉందో దాన్ని కూడా 2 డేస్గా కంటిన్యూస్గా ట్రేడ్ అయ్యి దాని కిందికి అవుతుంది. సో టెక్నికల్ పరంగా ఈ స్టాక్ కూడా కొద్దిగా వీక్ అని చెప్పుకుని క్లియర్గా మనకు కనిపిస్తూ ఉంది. సో మనకి షైనింగ్ ఇచ్చిన సెక్టార్స్ చూసుకుంటే లైక్ మీడియా కానీ, IT కానీ, ఫార్మా లాంటి సెక్టార్స్లో మంచి బౌన్స్ బ్యాక్ రావడం గమనించాం. సో లాస్ట్ 1.5 అవర్లో ఈ స్టాక్స్లోనే మంచి ర్యాలీ రావడం గమనించాం. దాంతో Nifty, Bank Nifty భిన్నంగా మనకి మార్నింగ్ ఏదైతే గ్యాప్ డౌన్ ఉందో సో దానికి మొత్తం ఫిజిల్ అవుట్ చేసి హైయర్ సైడ్ వెళ్ళిందని చెప్పుకోవచ్చు. సో ఐటీసీలో చూసుకుంటే మనకి Coforge, Persistence, Mphasis, Tech Mahindra, Wipro లాంటి స్టాక్స్లో లాభాలు ట్రేడ్ అయ్యాయి. నష్టాలు చూసుకుంటే మాత్రం Infosys and LTIM. So media స్పేస్లో చూసుకుంటే మాత్రం PVR, INOX, Zee, Nazara, Sun TV లాంటి స్టాక్స్లో లాభాలు ట్రేడ్ అయినాయి. నష్టాలు చూసుకుంటే మాత్రం హాత్వే, సన్, సరేగమ, డీబీ క్రాప్ లాంటి స్టాక్స్లో నష్టాలు ట్రేడ్ అవడం మనం గమనించాం. ఫార్మా చూసుకుంటే మాత్రం Lupin, Ajanta pharma, Natco, Granules లాంటి స్టాక్స్లో లాభాలు ట్రేడ్ అయ్యాయి. నష్టాలు చూసుకుంటే మాత్రం దివీస్ కూడా అరౌండ్ 200 DMA bar value కూడా కట్టడం మనం గమనించాం ఎస్టర్డే. సో దానికి భిన్నంగా మళ్ళీ బౌన్స్ అవడం కూడా మనం ఈరోజు గమనిస్తున్నాం. సన్ ఫార్మా, అరబిందో ఫార్మా, సిప్లా లాంటి స్టాక్స్లో ఈరోజు నష్టాలు ట్రేడ్ అవడం మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో Nifty చూసుకుంటే మాత్రం మార్నింగ్ గ్యాప్ డౌన్తో ఓపెన్ అయింది. సో లో నుంచి సాలిడ్ బౌన్స్ బ్యాక్ వచ్చిందని చెప్పుకోవచ్చు క్లియర్గా. సో మార్నింగ్ లో చూసుకుంటే మాత్రం 24,344, అక్కడ నుంచి అరౌండ్ చూస్తే మాత్రం అరౌండ్ ఒక 200-250 పాయింట్స్ అనేది లాస్ట్లో నుంచి చాలా బాగా బౌన్స్ బ్యాక్ అయిందని చెప్పి క్లియర్గా మనకు కనిపిస్తూ ఉంది. సో ఒక బులిష్ క్యాండిల్ ఫార్మేషన్ రావడం కనిపిస్తుంది. సో నిన్నటి హై ఏదైతే ఉందో దాన్ని ఇంకా అధిగమించలేదని చెప్పవచ్చు. సో నిన్నటి హై చూసుకుంటే మాత్రం 24,671. సో దాన్ని అధిగమించుంటే మాత్రం ఒక బులిష్ ఎంగిల్ఫింగ్ అనేది మనకి క్లియర్గా కనిపించేది. బట్ అది మనకి ఇంకా కాలేదు. బట్ రేపటి ట్రేడ్ మనకి హయ్యర్ సైడ్ వెళ్ళాలి అంటే డెఫినెట్గా నిన్నటి హైని ఏదైతే ఉందో దాన్ని అధిగమిస్తేనే మనకు ఒక ఫ్రెష్ లెగ్ ఆఫ్ ర్యాలీ అనేది హయ్యర్ సైడ్ చూసే ఆస్కారం ఉంటుంది up to till 20 DMA bar value. So 20 DMA bar value చూసుకుంటే మాత్రం 24,859 ఉంది. సో అక్కడ దాకా వెళ్ళే ఆస్కారం మనకి క్లియర్గా Niftyలో కనిపిస్తూ ఉంది. సో లాస్ట్ 145 నుంచి లో ఏదైతే ఉందో 24,344. సో అక్కడ నుంచి సాలిడ్ బౌన్స్ బ్యాక్ బుల్స్ అనేది క్లియర్గా పట్టుదలతో బిగించి హయ్యర్ సైడ్ పార్టిసిపేట్ చేయడం మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో కమింగ్ డేస్లో సపోర్ట్స్ అండ్ రెసిస్టెన్స్ చూసుకుంటే మాత్రం ఫస్ట్ సపోర్ట్ వచ్చేసి 24,344 అనేది ఉంటుంది. అది ఈ రోజు వచ్చిన లో. సో మేబీ దాన్ని బ్రేక్ డౌన్ చేస్తే మాత్రం Nifty నా ఉద్దేశంలో 9th and 12th మే రోజు ఏదైతే గ్యాప్ డౌన్ ఉందో సో ఆ గ్యాప్ని ఫుల్ఫిల్ చేసే ఆస్కారం మన కమింగ్ డేస్లో కనిపిస్తుంది. సో 9th రోజు హై గ్యాప్ చూసుకుంటే మాత్రం 24,164. ఇది జరగాలి అంటే డెఫినెట్గా ఈ రోజు లో అయితే ఉందో దాన్ని బ్రేక్ డౌన్ చేస్తేనే మన నెక్స్ట్ లెగ్ ఆఫ్ ఫాల్ అనేది డౌన్ సైడ్లో ఉండే ఆస్కారం కనిపిస్తుంది. హయ్యర్ సైడ్ చూసుకుంటే మాత్రం 24,674 అనేది ఫస్ట్ రెసిస్టెన్స్ పాయింట్ కనిపిస్తుంది. దాన్ని అధిగమిస్తే మాత్రం మనం అనుకున్నదే 24,859 ఏదైతే ఉందో 200 DMA bar value, so 20 DMA bar value, so అక్కడ దాకా వెళ్ళే ఆస్కారం మనకి Niftyలో క్లియర్ కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా రేంజ్ చూసుకుంటే మాత్రం Niftyకి 24,344 నుంచి 24,000 670 కానీ 24,700 800 దాకా వెళ్ళే ఆస్కారం మనకి నిఫ్టీలో కనిపిస్తూ ఉంది. సో ఇదంతా మనకి కన్ఫర్మేషన్ రావాలి అంటే నిఫ్టీలో డెఫినెట్గా it should be cross about 20 DMA bar value. అప్పుడే మనకు ఒక ఫ్రెష్ లెగ్ ఆఫ్ ర్యాలీ అనేది హయ్యర్ సైడ్ వెళ్ళే ఆస్కారం కనిపిస్తుంది. అపార్ట్ ఆఫ్ that మనకి సెల్ ఆన్ రైజ్ ఉండే ఆస్కారం మనకి నిఫ్టీలో క్లియర్గా కనిపిస్తూ ఉంది. So top gainers and top losers చూసుకుంటే మాత్రం నిఫ్టీ కాంపోనెంట్స్లో Hero MotoCorp, Tech Mahindra, JSW Steel, Wipro, Coal India లాంటి స్టాక్స్లో ఈ రోజు లాభాలు ట్రేడ్ మనం గమనించాం. అలాగే నష్టాల్లో చూసుకుంటే మాత్రం Adani Enterprises, Trent, Tata Motors, Grasim, Bajaj Finserv లాంటి స్టాక్స్లో ఈరోజు నష్టాలు ట్రేడ్ మనం గమనించాం. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే మాత్రం బ్యాంక్ నిఫ్టీ కూడా సాలిడ్ బౌన్స్ బ్యాక్ వచ్చింది. 100 DMA bar value ఏదైతే ఉందో సో అక్కడ భిన్నంగా మనకు ఒక 100 DMA bar దగ్గర డెఫినెట్గా ఒక సపోర్ట్ పాయింట్ తీసుకోదని చెప్పుకోవచ్చు. సో 100 DMA bar value చూసుకుంటే మాత్రం 54,973 దగ్గర 100 DMA bar value కనిపిస్తుంది. సో అక్కడ ఎగ్జాక్ట్ గా దాని సపోర్ట్ తీసుకొని మంచి బౌన్స్ బ్యాక్ రావడం మనకు కనిపిస్తుంది. సో ఇందులో బులిష్ ఎంగల్ఫింగ్ రావడం కనిపించాం. Because of నిన్న చూస్తే ఒక డోజీ క్యాండిల్ కన్ఫర్మేషన్ వచ్చింది మనకి. సో ఆ డోజీ క్యాండిల్ ఎబో మనకి ఈ రోజు క్లోజ్ అవడం కూడా కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి బుల్స్ పట్టుదల అనేది నిఫ్టీతో కంపేర్ చేసుకుంటే బ్యాంక్ నిఫ్టీకి హెవీగా కనిపిస్తుంది కాబట్టి బ్యాంక్ నిఫ్టీలో ఒక లాంగ్ బిల్డప్ చేసుకోవచ్చు. బట్ థింగ్ ఏంటంటే ఇంకా 20 DMA bar value బిలోనే మనకి ట్రేడ్ అవుతుంది కాబట్టి ఇందులో కూడా కొద్దిగా అపరిమితం ట్రేడ్ చేసుకోవడమే it's a good sign నా అభిప్రాయం. సో కమింగ్ డేస్లో సపోర్ట్స్ అండ్ రెసిస్టెన్స్ చూసుకుంటే మాత్రం బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే 54,973 అనేది ఈ రోజు వచ్చిన లో. సో అక్కడ ఒక కీలకమైన సపోర్ట్ ఉండే ఆస్కారం మనకు కనిపిస్తుంది. మేబీ దాన్ని బ్రేక్ డౌన్ చేస్తేనే 54,576. సో అదే ఒక వచ్చి స్వింగ్ లో కాబట్టి అక్కడ దాకా వచ్చే ఆస్కారం నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీలో క్లియర్గా కనిపిస్తుంది. హయ్యర్ సైడ్ రెసిస్టెన్స్ చూసుకుంటే మాత్రం మనకి బ్యాంక్ నిఫ్టీలో 55,648 అనేది ఫస్ట్ క్లియర్ రెసిస్టెన్స్ కనిపిస్తూ ఉంది, 3 days high. So దాన్ని అధిగమిస్తే మాత్రం 20 DMA bar value ఏదైతే ఉందో 56,131. సో అక్కడ దాకా వెళ్ళే ఆస్కారం బ్యాంక్ నిఫ్టీలో క్లియర్ కనిపిస్తూ ఉంది. ఓవరాల్ గా రేంజ్ చూసుకుంటే మాత్రం బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే 54,973 నుంచి 55,648. సో ఈ రేంజ్ లోనే కదలాడే ఆస్కారం బ్యాంక్ నిఫ్టీలో క్లియర్ గా మనకు కనిపిస్తుంది నెక్స్ట్ కమింగ్ డేస్ లో. So top gainers and top list చూసుకుంటే బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే PNB, AU Bank, Federal Bank, Axis Bank, bank of HDFC Bank లాంటి స్టాక్స్ లో లాభాల్లో ట్రేడ్ మనం గమనించాం. అలాగే నష్టాలు చూసుకుంటే మాత్రం IndusInd Bank, SBI, Bank of Baroda, Canara Bank, ICICI Bank లాంటి స్టాక్స్ లో ఈరోజు నష్టాల్లో ట్రేడ్ మనం గమనించాం. సో ఈ సెక్టర్ ఆ సెక్టర్ అంటూ లేదు, మనకి ఈ రోజు అన్ని సెక్టార్లు రెడ్లో ట్రేడ్ అని గమనించాం మార్నింగ్ లో. But end of the day కల్లా మనకి మెటల్స్, ఫార్మా, మీడియా లాంటి స్టాక్స్లో మంచి ర్యాలీ రావడంతో ఒక్కసారి మార్కెట్స్ అనేది బౌన్స్ అవడం మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. So health care, Fortis health care స్టాక్స్లో చూసుకుంటే మాత్రం రీసెంట్గా ఆల్ టైమ్ హై బ్రేక్ చేసిన ఫోర్టిస్ హెల్త్ కేర్ అరౌండ్ ఈరోజు చూస్తే 19 రూపీస్ అనేది ర్యాలీ రావడం కనిపించింది. అరౌండ్ 3.2% ర్యాలీ అనేది 885 నుంచి 904 దాకా వెళ్ళడం. ఎడ్యుకేషన్ పర్పస్ కోసం ఈ స్టాక్ని ఒక బయింగ్ ఓపెన్ తీసుకోవచ్చు. ఏదైనా డిప్ వస్తే మాత్రం 849 అండ్ 812 మధ్యలో ఒక ఓపెన్ తీసుకోవచ్చు ఎడ్యుకేషన్ పర్పస్ కోసం. హయ్యర్ సైడ్ రెసిస్టెన్స్ చూస్తే మాత్రం 920 and 956 దాకా కనిపిస్తుంది నెక్స్ట్ 1 క్వార్టర్ టు 2 క్వార్టర్స్ మధ్యలో. సో మెటల్ స్పేస్లో కూడా జిందాల్ స్టీల్ కూడా ఒక రేంజ్ ఎస్టాబ్లిష్ అని చెప్పుకోవచ్చు. 1006 నుంచి higher level and lower level చూసుకుంటే 943. సో ఈ రేంజ్లోనే మన కన్సాలిడేషన్ ఆస్కారం మనకు లాస్ట్ కపుల్ ఆఫ్ సెక్షన్స్ కనిపిస్తూ ఉంది. సో ఈ రోజు చూసుకుంటే మాత్రం ఆ రేంజ్ని బ్రేక్ చేసిందని చెప్పుకోవచ్చు. సో మేబీ రేపు 1006 అబోవ్ లెవెల్ ఓపెన్ అవుతే మాత్రం నెక్స్ట్ రేపటి ట్రేడింగ్ కోసం మాత్రం ఎడ్యుకేషన్ పర్పస్ కోసం ఈ స్టాక్ను ఒక బయింగ్ ఓపెన్ తీసుకోమని నా అభిప్రాయం. ఏదన్నా హయ్యర్ సైడ్ మనకి ర్యాలీ కనిపిస్తుందంటే మాత్రం డెఫినెట్గా 1056 నుంచి 1100 ఆ మధ్యలో వెళ్ళే ఆస్కారం నెక్స్ట్ కమింగ్ సెక్షన్స్లో కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా డిప్ వస్తే డౌన్ సైడ్ 940 నుంచి 880 మధ్యలో మాత్రం ఒక ఆపర్చునిటీ తీసుకోమని నా అభిప్రాయం. Nifty and bank Nifty both indices చూసుకుంటే మాత్రం బిలో 20 DMA వైపు బిలోనే ట్రేడ్ అవుతున్నాయి కాబట్టి ఇందులో అప్రమత్తమైన ట్రేడ్సే తీసుకోవాలి. సో దాని అబోవ్ వెళ్తేనే ఒక ఫ్రెష్ లెగ్ ఆఫ్ లాంగ్స్ అనేది మనం క్రియేట్ చేయొచ్చు. అపార్ట్ ఆఫ్ that ఇదంతా ఎక్స్పైరీ ప్లేనే ఈరోజు ట్రేడ్ అవడం మన it's cautious అని చెప్పి నెక్స్ట్ కమింగ్ ట్రేడింగ్ సెషన్ గమనించాలి. That's all for today. Thank you for watching Equidius Research.
Equidius research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.